ఫత్తుల్లాబాద్ వంతెన దగ్గరలో మున్సిపల్ స్థలాన్ని చదును చేసి కొత్తగా డ్రైనేజ్ తీసే అంశంపై మాట్లాడమంటే ఏదేదో మాట్లాడుతున్నాడని కార్పొరేటర్ రాముపై మాజీ market yard chairman Achaba విరుచుకుపడ్డారు. తానేమిటో వార్డు ప్రజలకు తెలుసని, 25-30 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న నా గురించి డివిజన్ ప్రజలకు మొత్తం తెలుసని, ఇప్పుడు నువ్వు చెప్పాల్సింది ఏమీ లేదన్నారు. మున్సిపల్ స్థలం ఆక్రమణపై మొత్తం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం రాముపై ఉందన్నారు.
27వ డివిజన్ ఫత్తుల్లాబాద్ వంతెన మీద పక్కన ఉన్నటువంటి ప్రైవేట్ సైడ్కి ఆనుకుని ఉన్నటువంటి మున్సిపల్ సైడ్ గురించి నేను మాట్లాడుతున్నాను. 27వ వార్డు ప్రజలందరూ కూడా దీనికి గమనించవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద కూడా ఏ విధమైనటువంటి ద్వేషాలు లేవు. నేను పార్టీలకు అతీతంగా ఉండేటువంటి వ్యక్తిని. మళ్ళీ నేను నిన్న మాట్లాడినటువంటి సబ్జెక్ట్ అక్కడ వెళ్ళి గతంలో ఖాజా గారు కూడా అదే ఫత్తుల్లాబాద్ వంతెన మీద చిన్నాపురం డాక్టర్ గారు ఆయన పేరు మీద కానీ వాళ్ళ తండ్రి పేరు మీద అయినా కానీ అక్కడ బస్ షెల్టర్ నిర్మించాలని ఉందని చెప్పేసి ఖాజా గారు కోరారంట. వారు ఓకే అన్నారంట. ఆ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాను, మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళానని సయ్యద్ ఖాజా గారు చెప్పారు. అది నేను చెప్పలా. మేము మాట్లాడేది ఒకటే, మీరు మీ ఫ్రెండ్ యొక్క స్థలాన్ని ఆనుకుని ఉన్నటువంటి ఆ స్థలంలో మున్సిపాలిటీ డ్రైన్ని మీరు పూర్తి చేసి మీరు పక్కన కొత్తగా ఎందుకు డ్రైన్ తవ్వారు, దాని మీద మేము మాట్లాడటం జరిగింది. మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఆస్తుల్ని కాపాడవలసినటువంటి బాధ్యత యాజ్ ఏ 27వ వార్డు కార్పొరేటర్గా మీ మీద ఉందా లేదా? 27వ వార్డు కార్పొరేటర్గా ప్రజలు మీకు గెలిపించింది మీరు బాగా చేస్తారని, బాగా డబ్బు గలవారు, మీరు బాగా డెవలప్మెంట్ చేస్తారు, 27వ వార్డుకి మీరు మొత్తం కూడా గ్రీనరీ చేసేస్తాను బెంగళూరు లాగా అని చెప్పి మీరు చెప్పారు. కాబట్టి మిమ్మల్ని వార్డు ప్రజలు నమ్మి ముస్లింలందరూ కలిసి మిమ్మల్ని గెలిపించడం జరిగింది. సంతోషం. రాజకీయం అన్న తర్వాత గెలుపు ఓటములు మామూలే.
ఎలాగైతే మీలాగా డబ్బు గలవాళ్ళు నాలాగా పేదవాడు ఉంటారో అదేవిధంగా ఇవాళ పార్టీల పరంగా కాకుండా ఆ సెంటర్లో మీరు బడ్డీ కొట్లన్నీ కూడా ఉన్నటువంటి వాటికి కూరగాయల కొట్టు ఉండేది అక్కడ, బడ్డీ కొట్టు, పెద్ద బడ్డీ కొట్టు చైతన్య వాళ్ళది. ఆ బడ్డీ కొట్టు కూడా తీపిచ్చి ఆ స్థలాన్ని ఆనుకుని ఉన్నదాన్ని 4-5 బడ్డీ కొట్లు ఉంటే అన్నీ తీపిచ్చి ఆంజనేయ స్వామి గుడి పేరు చెప్పి మీరు అవంతా కూడా మీరు ప్రొక్లైన్ తీసుకొచ్చి మొత్తం ఖాళీ చేయించేసి ఇవాళ మీరు ఏ విధంగా మీరు చేస్తున్నారో మీ గుండె మీద చేసుకుని రాము గారు మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నేను మీ రాజకీయాల్లోకి రాకముందు మీ ఇంటి పక్కన ట్రాన్స్ఫారం పెడతా వెళ్తే నేను మీరేమన్నారు, నా ఇంటి పక్కన ట్రాన్స్ఫారం పెడితే భయ్ మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, దయచేసి కొద్దిగా మీరు ఆ పక్కనే ఉన్న పెట్టండి అని మీరు నాకు రిక్వెస్ట్ చేస్తే
మీరు మీరు करते ये राम बात करते हैं।
నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు నీ ఇంటి పక్కనే నేను ట్రాన్స్ఫారం పెడతాకు వస్తే నువ్వేమన్నావు? రిక్వెస్ట్ చేశావు నువ్వు, అచ్చా భాయ్ నువ్వు కాస్త పక్కన పెట్టి అచ్చా భాయ్ నాకు కొద్దిగా నువ్వు ఎలా ఇది అని నువ్వు అడిగావు. నువ్వు అడిగితే నేనేం చేశా? నీ మాట కాదనకుండా నేను తీసుకువెళ్ళి నేను అటు ఫత్తులాబాద ఆ వంతెన పక్కన పెట్టా. తర్వాత మీ నాన్నగారికి నేను పింఛన్ ఇప్పించా. ఈరోజు కూడా మీ నాన్నగారు 4,000 రూపాయలు తీసుకుంటున్నారు. నేను ఇప్పించాను పింఛను. ఫత్తుల్లాబాద్ వంతెన 18 లక్షలు పెట్టి కట్టాం. అది అంతా క్వాలిటీ లేదా? ఇప్పుడు నువ్వు కట్టేది క్వాలిటీ ఉందా? ఏం మాట్లాడుతున్నావయ్యా, ఏం మాట్లాడుతున్నావు? నోరు ఇప్పితే అబద్ధాలేనా? నోరు ఇప్పితే నీకు అబద్ధాలు తప్ప మంచి మాటలు రావా? అవతలని హీనంగా చూస్తావా? ఇది మంచి పద్ధతి కాదు రామ్. ఇది ఎవరి జీవితాలు ఎలా ఉన్నాయో భగవంతుడు రాస్తాడు. నేను రాసుకుంటాం, నువ్వు రాసుకుంటాం కాదు. నువ్వు ఎలాంటోడో నేను ఎలాంటోడో జనానికి తెలుసు. నేను 3 సార్లు కౌన్సిలర్గా చేశా. అదే వాటిలో 35 ఏళ్ళుగా నేనున్నా. నేను మంచోడో కాదో జనానికి తెలుసు. నువ్వేం సర్టిఫికేట్ ఇవ్వాల్సినటువంటి పని లేదు. మేము ప్రజల కోసం ప్రజల ఆస్తిని కాపాడాలని చెప్పి వచ్చామే కానీ ఆ ఆస్తి నాకేమైనా వస్తుందా, లేకపోతే ఖాజా గారికి ఏమైనా వస్తుందా? నువ్వు బస్ షెల్టర్ కడతా అన్నటువంటి ఖాజా గారిని నువ్వు వదిలేసి నీ పార్టీ వాళ్ళే నిన్ను విమర్శిస్తున్నప్పుడు నువ్వు వాళ్ళని విమర్శించే దమ్ము నీకు లేక నువ్వు నా గురించి, నువ్వు నా మీద సెటైర్లు వేస్తావా? నా జీవితం గురించి మాట్లాడతావా?
ఇది కరెక్ట్ కాదు. ఇవాళ మహబూబ్ సుబానీ నూరుద్దీన్పేటలో జెండా కాడ ఈ రోజున ఉరుసు జరుగుతుంటే అక్కడ కూడా సున్నం కొట్టొద్దని, రబ్బానీ పేషెంట్ కాబట్టి అక్కడ సున్నం కొట్టొద్దని చెప్పి వర్కర్లందరినీ వెనక్కి వచ్చేయమని చెప్తావా? ఇది ఎక్కడైనా న్యాయం ఉందా? మీ నాగేంద్రుడి గుడికి నేను ఎప్పుడైనా సున్నాలు కొడతాం కానీ ఎప్పుడైనా కానీ ఈ 20 ఏళ్లలో 25 ఏళ్లలో ఎప్పుడైనా చేసామా? ఇవాళ 5-6 నెలల్లో అధికారం రాగానే విరవీగిపోతున్నావు. అధికారం ఎవరికి శాశ్వతం కాదు రాము. ఏదో చూస్తాను, ఏదో తీస్తాను, ఏదో చేస్తాను అంటున్నావు. ఏమేం చేస్తావో ఎవరేం చేస్తావో చెయ్యి, చూద్దాం. ఓకే.